యాచకో యాచక శత్రుహ అంటారు. అంటే ముష్టివాడు ముష్టివాడికి శత్రువు అంట. ఇప్పుడు నేను ఎవరి గురించి చెప్తున్నాను? గుడి దగ్గర ఉన్న ముష్టివాడికి బెంగేలు వేస్తే చాలా హ్యాపీసు. నేను గ్యారంటీ ఇస్తాను చూడండి, ఎప్పుడైనా సరే మనకి కనకదుర్గ గుడి దగ్గర ఉన్నటువంటి ముష్టి వాళ్ళు కానీ, సింహాద్రి అప్పన్న దగ్గర కానీ, అన్నవరం అప్పన్న దగ్గర, అన్నవరం సత్యనారాయణ స్వామి దగ్గర గుడి దగ్గర కానీ ఉన్న ముష్టి వాళ్ళకి అస్సలు ఏ సమస్య బాధ బందీ ఉండదండి. కానీ అసలైన సమస్య ఇంకా పెద్ద మంచి మంచి గొప్ప ముష్టి వాళ్ళు ఉన్నారండి బాబు. అయ్యా ఏం చెప్పనా, అమెరికాలో ఉన్న ముష్టి వాళ్ళు. అమెరికాలో ఉన్న ముష్టి వాళ్ళు ఎవరంటే సుమారు పంతొమ్మిది వందల ఎనభై డెబ్భై తొంభై మధ్యలో అమెరికా వెళ్ళిపోయి మస్తుగా సెటిల్ అయిపోయారు. రైట్ టైం అనమాట. వాళ్ళు పంపించే డబ్బులకి ఇక్కడ వాళ్ళ బాబులు బ్రహ్మ యమ వ్యాపారాలు స్థలాలు కొని ఎడా పెడా ఎడా పెడా అది ఒక ఊపు ఊపేశాడు బాబు. మరి ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వందల పది వరకు ఓ మోస్తరి. వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళు వచ్చేటప్పటికి భారతదేశంలో అది పాంపన్ షో. ఒకప్పుడు సరే అది మన వాళ్ళు దుబాయ్ వెళ్ళే ఎవరైనా ఉన్నారంటే వాడు వచ్చేటప్పటికి అప్పట్లో మనకి ట్రాన్సిస్టర్లు, వాచీలు, సెంట్లు ఇవన్నీ తీసేస్తే అబ్బో మా ఫ్రెండ్ బ్రహ్మాండంగా ఉన్నారు బాబు దుబాయ్లో అన్న అలాంటి వేషాలన్నీ వీళ్ళు వేసేవాళ్ళు. కొంత హైప్ పెంచారు. దానివల్ల ఎవరికి లాభం అయింది? వాళ్ళకి మంచి మంచి సంబంధాలు, వాళ్ళకి డబ్బులు ఉన్నా లేకపోయినా సరే కోట్ల రూపాయల ఆస్తులు ఉన్న వాళ్ళు సంబంధాలు వచ్చాయి, పెళ్లి సంబంధాలు. గుడ్. పాపం సమస్యలు ఎక్కడి నుంచి వచ్చిందంటే రెండు వేల పది నుంచి పదహారు వరకు కొద్దిగా వెళ్ళిన వాళ్ళు మెల్లిగా గ్రీన్ కార్డు తెచ్చుకున్నారు. కానీ పదిహేను పదహారు నుంచి అయితే వచ్చేటప్పటికి ఏమైందంటే విక్టిమ్స్ వాళ్ళు పాపం రకరకాలుగా రకరకాల మోసాలు వేషాలు అన్నీ చేసేసి చేసేసి చేసి ఎలాగో అమెరికా వెళ్ళిపోయాడు, చాలా పాపం సెటిల్ అయిపోతాం, అక్కడ ఇంకా జీవితంలో ఏం బెంగ లేదనుకుని వెళ్ళిపోయారు. ఏంటి వెళ్ళిపోయారు. ఇప్పుడు సమస్యల ఈ నాలుగు గ్రూప్ మధ్య బాగా సెటిల్ అయిన గ్రూప్ వాళ్ళకి ఆ నెక్స్ట్ నెక్స్ట్ కొత్తగా వాడు వస్తా అంటే వాడికి చాలా కడుపు ఉబ్బరంగా ఉండండి, కడుపు మంట, యాంటాసిడ్ వాడాలి. అలాగే వీళ్ళలో వీళ్ళకి అనైక్యంగా ఉండటం మూలంగా రావాల్సిన సపోర్ట్ ఎక్కడ రావట్లేదు. పాపం ఇండియన్స్ స్టూడెంట్స్ని ఇంతమందిని తన్ని తరిమేస్తుంటే ఒక్కడు నేను నా దగ్గర ఉంచుకుంటే రాబోయా బాబు నీకేం బెంగలేదు, నాకే దాంట్లో తిను, పోనీ మీ కమ్యూనిటీ వాడే, అది లేదు. చూడండి, చాలా తప్పు చేసేది. అక్కడికి వెళ్ళినా సరే మీ సాటి వారు సహాయం.